అసలు సూతక కాలం అంటే ఏంటి ఈ సూతక కాల నియమాలను ఎందుకు పాటించాలి ఈ రోజు పూర్తి నియమాలను ఈ వీడియోలో తెలుసుకుందాం గ్రహణ ప్రారంభం కావడానికి సుమారు తొమ్మిది గంటల ముందు సూతక కాలం మొదలవుతోంది ఈ సమయం నుంచే భూమిపై ప్రతికూల శక్తి ప్రభావం మొదలవుతోంది అందుకే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మొదటగా చేయకూడని పనుల గురించి చూస్తే సూతక కాలం మొదలైనప్పటి నుంచి గ్రహణం ముగిసే వరకు ఎలాంటి ఘన ఆహారం తీసుకోకూడదు వండిన పదార్థాలపై తులసి ఆకులు లేదా దర్భగడ్డి ఇంట్లో పూజలు చేయకూడదు ఆలయాలు ఎలాగూ మూసివేస్తారు దేవుని విగ్రహాలను తాకకూడదు అనారోగ్య సమస్యలు వస్తాయని కత్తి కత్తెర సూది వంటివి వాడకూడదు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి కొత్త పనులు ప్రయాణాలు ఒప్పందాలు చేసుకోకూడదు ఇక చేయవలసిన పనుల విషయానికి వస్తే మీకు తెలిసిన ఏ మంత్రాన్నైనా లేదా గురు మంత్రాన్నైనా జపించవచ్చు మంత్ర ఇది అత్యంత శక్తివంతమైన సమయం మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రతికూల శక్తుల నుంచి కాపాడుకోవడానికి ధ్యానం చేయాలి గ్రహణ కిరణాలు నేరుగా శరీరంపై పడకుండా ఇంట్లోనే ఉండడం ఉత్తమం గ్రహణం ముగిసాక ఏం ధ్యానం చేయాలో ముందే సంకల్పించుకోవడం మంచిది ఈ నియమాలు కేవలం మూఢ నమ్మకాలు కావు మనల్ని మనం కాపాడుకోవడం